Hi students and parents, welcome back to my channel. MBBS ప్రవేశాలకు నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్, నీట్ స్టూడెంట్స్ 2025 స్టూడెంట్స్కి మరి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు వైద్య, దంత వైద్య కళాశాల MBBS, BDS కన్వీనర్ పాఠశాలలో ప్రవేశాల కోసం ఆన్లైన్ దరఖాస్తును ఆహ్వానిస్తూ హెల్త్ యూనివర్సిటీ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. బుధవారం నుంచి ఈ నెల 29 వరకు ఆన్లైన్ దరఖాస్తులు అయితే అవకాశం కల్పించింది. ఈ రోజు నుంచి మరి ఈ నెల 29 వరకు, మరి ఈరోజు 23 కదా, 23 నుంచి అంటే 23 నుంచి 29 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. MBBS ప్రవేశాలకు నోటిఫికేషన్ వచ్చేసింది. మరి అదేవిధంగా ఈ నెల నేటి నుంచి 29 వరకు ఆన్లైన్లో దరఖాస్తు, ఆలస్య రుసుముతో 30, 31 తేదీల్లో దరఖాస్తుకు వీలు. ఎన్టీఆర్ ఆరోగ్య యూనివర్సిటీ ప్రకటన. రాష్ట్రంలో ప్రభుత్వ దంత కళాశాలలో 20-25 విద్యా సంవత్సరాలకి MBBS, BDS కన్వీనర్ కోటా సీట్ల ప్రవేశాల కోసం ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం మంగళవారం నోటిఫికేషన్. బుధవారం 9 గంటల నుంచి, ఈరోజు 9 గంటల నుంచి విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని అవకాశం కల్పించారు. ఈ నెల 29వ తేదీ రాత్రి 9 గంటల దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీగా గడువును ఇచ్చారు. వీళ్ళు మాత్రమే. ఫీజు ఎంత ఉంటుందంటే వెబ్సైట్లో దరఖాస్తులు చేసుకుని ఓసీ, బీసీ విద్యార్థులు 2950 రూపాయలు. ఆంధ్రప్రదేశ్లో రేట్ ఎక్కువ ఉంటుంది, తెలంగాణలో తక్కువ, కానీ ఆంధ్రప్రదేశ్లో కొద్దిగా రేట్ ఎక్కువ. ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 2360 రూపాయల దరఖాస్తు సమయంలో రుసుము చెల్లించాలి. ఓసీబీసీ స్టూడెంట్స్ 22,950, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 22,300 చొప్పున ఆలస్య రుసుముతో. అంటే ఇది లేట్ ఫీజు అమ్మ, అలాంటి అవకాశము వీళ్ళకి ఎవరు ఇవ్వద్దు. ప్రతి ఒక్కరు ఆన్ టైంలో మీరు అప్లికేషన్స్ సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. 29, 2900, 2300 కాకపోతే లేటుగా 22,000 అంటే 10 రెట్ల, ఒక్కొక్కటికి 10 రెట్లు చూసుకోండి. మరి ఆన్లైన్లో మరి ఆన్ టైంలో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోండి. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మీ పేరెంట్స్ డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఆలస్యంతో 30, 31 తేదీల్లో దరఖాస్తు చేయడం వీలుంది. నియమ నిబంధనలపై ఈ యొక్క నంబర్లు ఇచ్చారు, టోల్ ఫ్రీ నంబర్లు, వీటిని కాల్ చేయండి. వీళ్ళు డాక్టర్ రాధికారెడ్డి వెళ్ళిపోయారు. డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు మరి ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు, ఎన్టీఆర్ యూఎస్పి. The notification అందుబాటులో ఉంచామని పేర్కొన్నారు. విద్యార్థుల సంఖ్య పరిశీలన అనంతరం మెరిట్ జాబితాను విశ్వవిద్యాలయం రూపొంది. ఇంకా మెరిట్ జాబితా రాలేదమ్మా, ఇది జస్ట్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు ఈ మరి 10th class, intermediate marks list, caste, income ఇవన్నీ సబ్మిట్ చేస్తే మీకు మెరిట్ లిస్ట్ వస్తుంది. ఇది జస్ట్ మాత్రం వెబ్ ఆప్షన్స్కు మాత్రం కాదు.
తుది మెరిట్ జాబితా ప్రకటించిన కన్వీనర్ కోటా అన్ని దశలకు కలిపి ఒకేసారి వెబ్ ఆప్షన్స్కి అవకాశం కల్పిస్తారు. ఇది వెబ్ ఆప్షన్స్ కాదు. అనంతరం వివిధ దశలో కౌన్సిలింగ్ నిర్వహించి సీట్లు కేటాయిస్తారు. ఇక్కడ ఉంది కదా, సిద్ధార్థలో రాష్ట్ర విభజన పూర్తయి గత ఏడాదిలోనే 10 ఏళ్ళు పూర్తయిన క్రమంలో గత ఏడాది రాష్ట్ర వైద్య కళాశాల విజయవాడలోని సిద్ధార్థ కళాశాల సీట్లను ఏయుఎస్వి రీజన్లకు మెరిట్ విద్యార్థులు కేటాయించారు. ఈ దఫా కళాశాలలో స్థానిక కోటా సీట్లను ఏయూ రీజన్ విద్యార్థులకు 65%, ఎస్వి పరిధిలోని విద్యార్థులకు 34% చొప్పున విభజించిన మంగళవారం వైద్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు భర్తీ ఉంటుందని నోటిఫికేషన్లో స్పష్టం చేశారు. స్థానిక కోట ఎవరు ఎలిజిబిలిటీ గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎలిజిబిలిటీ? 9వ తరగతి నుంచి ఇంటర్ వరకు వరుసగా 4 ఏళ్ళు ఆయా రీజన్లో చదివి ఉండాలి. 9 నుంచి 9th to 10th, 9th to 12th, 9th to 12th ఎవరైతే చదువుతుంటారో వాళ్ళే లోకల్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరు కూడా ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్ పిల్లలు ఆంధ్రప్రదేశ్లోనే చదువుకోండి. మీకు పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి చదువుకోవటము, బెంగళూరు వెళ్ళి, మరి హైదరాబాద్ వెళ్ళి, మరి చెన్నైలో ఎవరు చదువుకోవద్దు. రానున్న కాలంలో, రానున్న తరంలో పిల్లలు లోకల్ అవ్వాలంటే అక్కడే చదువుకోండి మీరు. అదేవిధంగా ఒకవేళ స్థానిక విద్యా సంస్థలు 4 ఏళ్ళు చదవకపోయినా అర్హత పరీక్షకు హాజరయ్యే ముందు 4 ఏళ్ళు ఏ ప్రాంతంలో నివసించారో దాన్ని స్థానికతగా పరిగణిస్తారు. ఇక్కడ ఇంకో కండిషన్ ఉంది. ఒకవేళ స్థానిక విద్యా సంస్థల్లో 4 ఏళ్ళు చదవకపోయినా అర్హత పరీక్ష హాజరయ్యే ముందు 4 ఏళ్ళు ఏ ప్రాంతంలో నివసించారో దాన్నే, అంటే వేరే ప్రాంతంలో నివసిస్తే 4 ఏళ్ళు, సపోజు రాయలసీమ వాళ్ళు ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఎస్వీయూకి వెళ్తే అక్కడే లోకల్ అయిపోతారు. రాష్ట్రంలో విద్యా సంస్థలో 7 ఏళ్ళు చదివి ఉండాలి. 7 ఏళ్ల కాలంలో ఎక్కువ కాలం ఎక్కడ చదివి ఉంటే ఆ ప్రాంతమే విద్యార్థి స్థానికత అవుతుంది. తర్వాత స్థానికేతర సీట్లలో ఇలా 15% అన్రిజర్వ్డ్ స్థానికేతర అంటే నాన్ లోకల్లో ఏ విద్యార్థులు ఎస్వీలో, ఇక్కడ విద్యార్థులు ఎస్వియులోను పోటీ పడవచ్చు. తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు 10 ఏళ్ళు రాష్ట్రంలో నివసించి ఉండాలి. 10 ఏళ్ళు 10 years రాష్ట్రంలో నివసించి ఉండాలంట వీళ్ళు. విద్యార్థి కనీసం 10 ఏళ్ళు రాష్ట్రంలో నివసించి ఉండాలి. రాష్ట్రం బయట చదువుకున్న కాలాన్ని మినహాయించి తర్వాత 10 ఏళ్ళు ఏపీలో నివాసి అయి ఉండాలి. ఏపీ కేంద్ర ప్రభుత్వ పబ్లిక్ సెక్టర్ కార్పొరేషన్లు మరియు ఇతర కార్పొరేషన్లు సంస్థల్లో ఉద్యోగుల పిల్లలు అర్హులు. ఇది స్టూడెంట్స్. మరి కన్వీనర్ కోటాలో మనకు ఇప్పుడు ఎన్ని సీట్లు ఉండి? కన్వీనర్ కోటాలో 3946 సీట్లు ఉండి. గత ఏడాది సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం రాష్ట్రంలో 36 ప్రభుత్వ ప్రైవేటు వైద్య కళాశాలలు ఉండగా వీటిలో 18 18 6500 6,510 MBBS సీట్లు ఉన్నాయి. ప్రభుత్వ వైద్య కళాశాలలో 475 సీట్లు ఆల్ ఇండియా కోటాలో భర్తీ అవుతున్నాయి. 4,046 కన్వీనర్ సీట్లు రాష్ట్ర కోటా కింద భర్తీ చేయాల్సి ఉండగా, ఈ విద్యా సంవత్సరంలో వైజాగ్ గాయత్రి అడ్మిషన్లపై చెప్పాం కదా ఆల్రెడీ మనం. మరి గాయత్రి అడ్మిషన్లపై ఎన్ఎంసీ నిషేధం విధించింది. ఈ కళాశాలలో 200 సీట్లు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత సమాచారం ప్రకారం కన్వీనర్ కోటాలో 100 సీట్లు తగ్గి 3,946 సీట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కన్వీనర్ కోటా కౌన్సిలింగ్ మొదలయ్యే నాటికి ఏవైనా కళాశాలకు కొత్తగా సీట్లు మంజూరైతే సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఇది స్టూడెంట్స్. మరి ఆన్లైన్ దరఖాస్తు సమయంలో మనకు ఒక ఇది ఇచ్చాము. మరి దీనిలో కావాల్సిన సర్టిఫికెట్ ధృవపత్రాలు, మీరు అప్లోడ్ చేయాల్సిన ధృవపత్రం, నీట్ యూజీ కార్డు, పుట్టిన తేదీ, బర్త్ సర్టిఫికేటు, 10th class మేము, 6 నుంచి 10వ తరగతి స్టడీ సర్టిఫికెట్లు అమ్మ, ఇదే లోకల్స్, ఇంటర్మీడియట్ స్టడీ ఉత్తీర్ణులైన సర్టిఫికెట్లు, విద్యార్థి తాజా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, విద్యార్థి సంతకము, ట్రాన్స్ఫర్ సర్టిఫికెటు, టీసీఎం ఇంటర్మీడియట్ టీసీ, తర్వాత కుల ధృవీకరణ, ఆధార్ కార్డు, తర్వాత దివ్యాంగ విద్యార్థులు యూడిఐతో పాటు సెల్ఫ్ అఫిడవిట్, ఇవన్నీ సమర్పించాలమ్మా. ఇది ఆల్ the best student. ప్రతి ఒక్కరు ఆన్ టైంలో మీరు సబ్మిట్ చేసుకోండి. ఇదే మరి ముఖ్యంగా స్టూడెంట్స్ చెప్పేది ఏంటంటే ఓసీబీసీ విద్యార్థులు 2,950 రూపాయలు పే చేయండి ఆన్ టైంలో. ఎప్పుడు లోపు పే చేయాలి మీరు? 29వ తారీఖు లోపు ప్రతి ఒక్కరు పే చేయాలి. 29వ తారీఖు లోపు పే చేయండి. మీరు వాళ్ళకి అవకాశం అయితే ఇవ్వద్దు. అనవసరంగా ఇన్ని వేల రూపాయలు కట్టి మీ యొక్క పేరెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దని మన ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను. 2,360 రూపాయల దరఖాస్తు సమయంలో చెల్లించాలి. 22,000, 22,950 రూపాయలు మీరు అనవసరంగా don't waste your money. Pay on time within below 29th లోపు మీరు పే చేయాలి. All the best student, thank you, bye. ఇది స్టూడెంట్స్ మరి all the best, thank you, bye. MBBS ప్రవేశాలకు notification. Thank you, bye bye.